టు టీవీ ముందుగా తెలంగాణ వీరవనిత చాకలైలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి నివాళులర్పించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు బయోమైనింగ్ ద్వారా చెత్త నియంత్రణ జిల్లా కలెక్టర్ జితేష్ కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ఎస్జీఎఫ్ జిల్లా పాఠశాలల స్పోర్ట్ మీట్ జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా చాకలేలమ్మ జయంతి కృష్ణపట్టణం బల్లారి జాతీయ రహదారిపై అదుపు తప్పి లారీ బోల్తా అధిక ధరలను అరికట్టాలి సిపిఐ నేత దేవా రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ దేవరా మూవీ రిలీజ్ కు ముందే నందిపల్లె జంక్షన్ వద్ద ఎన్టీఆర్ అభిమానుల సందడి పులివెందులలో జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీ రిలీజ్ వనమోత్సవంలో నాటిన ప్రతి మొక్కను రక్షించాలి రాష్ట్ర మంత్రి కొండా సురేఖ సెవీ కండక్టర్ల ప్లాంట్ మోదీని కలిసిన టాటా సన్స్ పిఎస్ఎంసీ టీం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ కార్యాలయంలో తెలంగాణ వీరవనిత చాకల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి జిల్లా ఎస్పీ రోహిత్ తో పాటు పోలీస్ అధికారులు జిల్లా పోలీస్ కార్యాలయ సిబ్బంది ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వెనుకబడిన కులంలో జన్మించి కులవృత్తి జీవనాధారంగా జీవిస్తున్న చాకల ఐలమ్మకి దళారులతో ఎదురైన అవమానాలకు ఎదురొడ్డి వారిపై నిర్విరామ పోరాటం చేసి దురల పాలనకు చర్మగీతం పాడిన వీర మహిళ అన్నారు ఆమె పోరాటంతో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు దక్కిందని తెలిపారు ప్రపంచానికి తెలంగాణ ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన ఐలమ్మ జీవితం ఆదర్శనీయమని కొనియాడారు ఈ కార్యక్రమంలో ఏఆర్ డిఎస్పి సత్యనారాయణ డిసిఆర్ సిఐ శ్రీనివాస్ ఎస్బి ఇన్స్పెక్టర్స్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు మున్సిపాలిటీలో డంపింగ్ యార్డులు ప్రక్షాళన కోసం బయోమైనింగ్ విధానంపై ఐడిఓసి కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ జితేష్ బాటిల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలోని డంపింగ్ యార్డ్లలో బయోమైనింగ్ విధానంతో చెత్తను శుద్ధి చేసేందుకు వీలుగా అన్ని పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఈ బయోమైనింగ్ విధానం ద్వారా డంపింగ్ యార్డ్ లో భారీగా పేరుకుపోయిన చెత్తను మిషన్ల ద్వారా శుద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు అదే విధంగా ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేసే కంపెనీలకు అమ్మడం ద్వారా మున్సిపాలిటీకి ఆదాయం చేకూరుతుందని కలెక్టర్ తెలిపారు జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీలలో బయోమైనింగ్ ప్లాంట్లను ప్రారంభించడానికి తగిన ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఈ సమీక్షా సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యా చందన ఆర్డీఓలు దామోదర్ రావు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి బాబురావు జిల్లా కాలుష్య నివారణ అధికారి రవీందర్ తదితరులు పాల్గొన్నారు జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎస్జీఎఫ్ జిల్లా పాఠశాల స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో నిర్వహించారు ఈ క్రీడా పోటీలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గల ఎనిమిది క్రీడా జోన్ల నుండి గిరిజన క్రీడల్లో అండర్ సెవెంటీన్ సుమారు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఈ స్పోర్ట్స్ మీట్ లో వాలీబాల్ కబడ్డీ ఖోఖో రన్నింగ్ లాంగ్ జంప్ పుట్ డిస్కస్ జావలిన్ త్రో వంటి క్రీడలను నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విద్యాధికారి వెంకటేశ్వరచారి మున్సిపల్ కమిషనర్ శేషాంజన్ స్వామి ఎస్జీఎఫ్ కార్యదర్శి వాసిరెడ్డి నరేష్ కుమార్ సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ ప్రేమ్ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు నరేష్ కుమార్ నేను భద్రాద్రి జిల్లా సెక్రటరీ బాయ్స్ అండ్ గర్ల్స్ డిస్టిక్ చేసుకున్నాము సుమారు వెయ్యి మంది పిల్లల దాకా ఇందులో పార్టిసిపేట్ అయ్యారు రేపు అండర్ ఫోర్టీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ టోర్నమెంట్ రేపు ఉంటుందండి అలాగే ఎస్జీఎఫ్ తెలంగాణ వారు మనకి అండర్ సెవెంటీన్ బాయ్స్ ఫుట్బాల్ స్టేట్మెంట్ మనకి కేటాయించారు కలెక్టర్ గారు మరియు డిఓ గారి ఆధ్వర్యంలో వారి గైడెన్స్ తో ఆ స్టేట్మెంట్ విజయవంతంగా రేపు మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా నిర్వహించుకుంటాము అలాగే తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్ లో టేబుల్ టెన్నిస్ సెవెంటీన్ బాయ్స్ గర్ల్స్ కూడా నిర్వహించుకోవడానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నామండి థ్యాంక్ యూ జిల్లా కలెక్టరేట్ లో చాకలైలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా చాకలేలమ్మ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ వీరనారి చాకలైలమ్మ జీవిత చరిత్ర మన భావితరుల వారికి ప్రతీకాన్ని కొనియాడారు కృష్ణపట్నం నుండి బల్లార్ వెళ్లే జాతీయ రహదారిపై అదుపు తప్పి లారీ బోల్తా పడింది కృష్ణపట్నం నుండి ఎరగంటల సిమెంట్ ఫ్యాక్టరీకి ఫ్లైఆర్స్ తో వెళుతున్న సిమెంట్ ట్యాంకర్ బాంపల చెరువు గ్రామ సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది డ్రైవర్ ఓవర్ స్పీడ్తో వెళుతున్న కారణంగా అదుపు తప్పి లారీ పక్కకు దూసుకెళ్లింది అయితే ఈ ప్రమాదంలో డ్రైవర్ కు స్వల్ప గాయాలతో సురక్షితంగా బయటపడడం గమనార్హం బులెటెన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనులర్ లాబ్ ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ ఆకాశాన్ని అంటుతున్న నిత్యావసర వస్తువుల ధరలను తక్షణమే అరికట్టాలని సిపిఐ రాజోలు నియోజకవర్గ కార్యదర్శి దేవ రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు దిండి రామరాజు లంక సిపిఐ పార్టీ శాఖ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు కరువుతో పస్తులుండే ప్రమాదాన్ని నివారించాలన్నారు సిపిఐ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలో అడుగు సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నుండి రాజోలు నియోజకవర్గ వ్యాప్తంగా అతిపెద్ద ఎత్తున భారీ ఆవిర్భావ దినోత్సవాలను ఒక పండగ వాతావరణంగా జరపాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలు ారు అనంతరం జరిగిన ఎన్నికలలో రామరాజులంక సిపిఐ శాఖ కార్యదర్శిగా మేడిశెర్ల సత్యనారాయణ మరో ఐదుగురు కమిటీ సభ్యులుగాను దిండి శాఖ కార్యదర్శిగా దేవరాజ బాబు మరో ఐదుగురు కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఈ కార్యక్రమంలో సిపిఐ మలికిపురం మండల కార్యదర్శి దేవా సురేష్ బాబు ఏపుగంటి రామచంద్రరావు దేవ నాగభూషణం తదితరులు పాల్గొన్నారు స్థానిక నందిపల్లి జంక్షన్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సంబరాలు జరుపుకున్నారు తన అభిమాన నటులు సినిమా రిలీజ్ అవుతున్న సంతోషంతో భారీగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలతో పాలాభిషేకం చేసి డీజేలతో సందడి చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు ఈ కార్యక్రమంలో సుదర్శన్ ఎల్లటూరు శివారెడ్డి పోడపాటి సురేష్ నాయుడు విష్ణు రాంప్రతాప్ భారీగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ పాల్గొన్నారు దేవరా మూవీ రిలీజ్ ముందే ఎన్టీఆర్ అభిమానుల సందడి చేశారు శ్రీనివాస మారుతి హాల్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సంబరాలు జరుపుకున్నారు తన అభిమాన నటుడు సినిమా రిలీజ్ అవుతున్న సంతోషంతో భారీగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి సందడి చేసుకున్నారు వనమహోత్సవంలో నాటిన ప్రతి మొక్కను రక్షించాలని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు గురువారం మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా సమీకృత కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మంత్రి కొండా సురేఖ మొక్కలు నాటారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వనమహత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు పచ్చటి మొక్కలతోనే భవిష్యత్తు తరాలకు భరోసా వస్తుందన్నారు ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డి ఎమ్మెల్సీ యాదవరెడ్డి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బి వెంకటయ్య కలెక్టర్ రాహుల్ రాజ్ అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు టాటా సన్స్ తైవాన్ కంపెనీ పిఎస్ఎంసీ లీడర్షిప్ టీం పీఎం నరేంద్ర మోదీని కలిసింది గుజరాత్ డోలేరాలో నెలకొల్పే కండక్టర్ తయారీ ప్లాంట్ కు అప్డేట్స్ ఆయనకు తెలియజేసింది భారత్ లో తమ ప్రూఫ్ ప్రింట్ పెంచుకునేందుకు పిఎస్ఎంసీ ఆసక్తి ప్రదర్శించినట్లు మోదీ ట్వీట్ చేశారు ఫ్యాబ్ కోసం ఈ రెండు కంపెనీలు తొంభై ఒక వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాయి ప్రతి నెల యాభై వేల ఫేవర్స్ ఉత్పత్తి చేసే ఈ కంపెనీ ఇరవై వేల జాబ్స్ క్రియేట్ చేయనుంది తెలంగాణ వీరవనిత చాకలైలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి నివాళులర్పించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు బయోమైనింగ్ ద్వారా చెత్త నియంత్రణ జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ఎస్జిఎఫ్ జిల్లా పాఠశాలల స్పోర్ట్ మీట్ జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా చాకలైలమ్మ జయంతి కృష్ణపట్టణం బల్లారి జాతీయ రహదారిపై అదుపు తప్పి లారీ బోల్తా అధిక ధరలను అరికట్టాలి సిపిఐ నేత దేవా రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ దేవరా మూవీ రిలీజ్ కు ముందే నందిపల్లె జంక్షన్ వద్ద ఎన్టీఆర్ అభిమానుల సందడి పులివెందులలో జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీ రిలీజ్ వనవాత్సవంలో నాటిన ప్రతి మొక్కను రక్షించాలి రాష్ట్ర మంత్రి కొండా సురేఖ సెమీ కండక్టర్ల ప్లాంట్ మోదీని కలిసిన టాటాసన్స్ సన్స్ పిఎస్ఎంసీ టీమ్ ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి టీవీ